Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ అయితే ఒక మార్నింగ్ రొటీన్లో అయితే షేర్ చేశాను. మార్నింగ్ అయితే మేము లెగడం కొద్ది లేట్ అయిన రోజు పనులు అవన్నీ ఎలా అవుతాయి ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను, చూసేయండి. ఇంకా మేము మార్నింగ్ అయితే ఈరోజు లెగడం లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అందుకని చెప్పి టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే puri అలానే ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలానే ఒక సైడు పొటాటోస్ని అయితే కుక్కర్లో పెట్టేశాను. అలానే టీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే puri కోసం అని చెప్పి గోధుమ పిండిని అయితే చిన్న చిన్న ఇవిలా ఉన్నాయని చెప్పి ఈ విధంగా స్ట్రైనర్ పెట్టుకొని ఇచ్చేసుకుంటున్నాను. అలానే ఆలు కర్రీ ఎలా చేశాను చూపిస్తాను. అలానే నేనైతే puri అయితే ఎప్పుడు అసలు ప్రిపేర్ చేయను అనమాట ఇంట్లో. నాకు అది పామడం అవి రాదు సర్కిల్స్ లాగా గట్టా. అలానే అది వేసేటప్పుడు కూడా సరిగ్గా రావు అనమాట పూరీలు. నేను అందుకే ఎప్పుడు puri చపాతీ ఇలాంటివి ఏం చేయను. ఎప్పుడు టిఫిన్స్ నార్మల్గా దోశ ఉప్మా ఇలాంటివే కానీ puri చేయను. ఈరోజు చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. కూర అయితే ఎక్సలెంట్గా వచ్చింది. పూరీలు కూడా వచ్చాయి, పర్వాలేదు. కొన్ని కొన్ని అప్పడాల్లాగా అయిపోయాయి అనమాట, కొన్ని బాగానే వచ్చాయి. ఇంకా పూరీలోకి అయితే ఈ విధంగా గోధుమ పిండి అలానే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ నూక అయితే యాడ్ చేసుకున్నాను. సూజీ ఉంటుంది కదా అది. అలానే కొద్దిగా సాల్ట్ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని puri పిండి ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకుంటున్నాను. నేను ఇది కూడా యూట్యూబ్లోనే చూశాను అనమాట. ఈ puri కలిపింది అంతా కూడా ఆ గోధుమ నూక కూడా యూట్యూబ్లో చూసిన ఒక వీడియోలో అయితే యాడ్ చేయమంటే ఆ విధంగా అయితే చేస్తున్నాను. అంటే వస్తున్నాయి కానీ నాకు పామడం అది సరిగ్గా రాక అలానే నేను కొద్దిగా పతలాగా చేసేస్తున్నాను అనమాట. అంటే పల్చగా చేసేస్తున్నాను పూరీలు, దానివల్ల పొ పొంగట్లేదు సరిగ్గా. ఇంకా ఈ విధంగా అయితే కలిపేసి అయితే ఆయిల్ అది వేసి పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు అయిన గిన్నెలన్నీ ఎక్కడొక్కడ పెట్టుకొని టీ కూడా అయిపోయిందనమాట. ఇంకా టీ టీ తాగేసి గిన్నెలన్నీ ఎక్కడొక్కడైతే పెట్టుకుంటాను. పెట్టేసి అయితే మిగతా పని మళ్ళీ కూర అది చెయ్యాలన్నమాట. కూర అయితే మనకి శనగపిండి అది వేసి చేస్తారు కదా, ఆ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. అది కూడా ఎలా చేశాను ఏంటనేది అయితే చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే పిండికి తీసినవన్నీ ఫస్ట్ అయితే ఖాళీ చేశాను. వేటి ప్లేస్లో అవి అయితే పెట్టేశాను. నాకు వెంట వెంటనే అలా పెట్టకపోతే అది కిచెన్ అంతా కొద్దిగా గందరగోళంగా అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అలా పెట్టేసిన తర్వాత టీ అది తాగేసాక ఇంకా కుక్కర్ కూడా పొటాటోస్ పెట్టింది. విజిల్స్ అవి త్రీ అయితే వేసాను అనమాట. వేసి స్టవ్ ఆఫ్ వేసి ఇంకా ఆ విజిల్ అంతా పోయిన తర్వాత అయితే మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మంచిగా ఉడికిపోయేవి. ఇంకా నేనైతే మూడు మూడు అయితే తీసుకున్నాను, మూడు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. అలానే ఈ విధంగా ఈ సైజ్ ఆనియన్స్ అయితే ఒక మూడునైతే తీసుకొని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకుంటున్నాను. అలానే ఈ పొటాటో కర్రీలో కారం ఏమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కారమే. మీ కారానికి తగ్గ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. మేము కారం చాలా తక్కువ తింటాం కనుక ఒక నాలుగు పచ్చిమిర్చిని నేను యాడ్ చేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు ఇవి యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కట్ చేసుకుని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలానే ఆనియన్స్, కరివేపాకు ఉంటే కరివేపాకును కొద్దిగా యాడ్ చేసుకొని కొద్దిగా లైట్గా వేగితే సరిపోతుంది, బాగా వేగనవసరం లేదు, నార్మల్గా వేగితే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్ట్ అలానే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకేమైతే యాడ్ చేయట్లేదు. మీరు ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్, గరం మసాలా ఇవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరి ఏమి యాడ్ చేయలేదు, ఓన్లీ పసుపు సాల్ట్ యాడ్ చేశాను. యాడ్ చేసి బంగాళదుంపలను అయితే ఈ విధంగా చేత్తోనే అవి మంచిగా ఉడికేసాయి కనుక ఈ విధంగా చేత్తోనే వేస్తాను అనమాట. ఈ విధంగా వేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసి దీంట్లోనే కొద్దిగా శనగపిండిని కొద్దిగా ఒక టూ స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేసి దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని ఉండల్లాగా ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసి ఆ వాటర్ని అయితే ఈ విధంగా కళాయిలో అయితే యాడ్ చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. అలానే సాల్ట్ సరిపోతే చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ సాల్ట్ అయితే సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి అయితే ఉడికించుకున్నాను ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా కొద్దిగా దగ్గరగా అయ్యాకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొద్ది థిక్గా అయితే అయ్యింది. ఇంక ఈ స్టేజ్లో ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా చపాతీ అదే పూరీకి ఇంకా పిండి అయితే కలిపి పెట్టాను కదా, దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకొని పూరీలు అయితే ఇంకా చేసుకోవడమే. ఇంకా నేనైతే కొద్దిగా సైజు కొద్దిగా పెద్ద సైజులో పెట్టాలేమో బాల్స్, నేను సైజు కొద్దిగా ఇచ్చేసేయడం, puri కూడా కొద్దిగా పతలాగా పామేశాను అనమాట. నాకు ఈ పూరీలు కూడా పామడం సరిగ్గా రాదు, సర్కిల్స్ లాగా అలా ఎలా పడితే అలానే పామేస్తాను. ఇంకా ఈసారి అయితే ట్రై చేస్తాను అనమాట మంచిగా నీ పూరీలు చేయడానికైతే. ఇంక ఈ విధంగా అయితే చేశాను. ఫస్ట్ ఒక రెండు మూడు మాత్రం అప్పడాల్లాగా అయిపోయావన్నమాట. ఆ తర్వాత కొన్ని అయితే పొంగాయి. ఇంక ఈ విధంగా పూరీలు ప్రిపేర్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా పూరీలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొన్ని మంచిగా పొంగాయి, కొన్ని అయితే చపాతీల అదే అప్పడాల్లాగా అయిపోయాయి అనమాట. ఇంకా అలానే మనం గోధుమ పిండి కలిపేటప్పుడు గోధుమ నూక అయితే వేసాం కదా సూజీ, అదైతే నేను యూట్యూబ్లో చూసిన వీడియోలో వాళ్ళు ఏం చెప్పారంటే గోధుమ నూక వేయడం వల్ల puri పొంగుద్ది పొంగుద్ది కదా puri, ఆ పొంగింది వెంటనే ఇదైపోకుండా అలాగ ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగనే ఉంటుందంట. ఒక puri మీద ఒక puri వేసేస్తే అదంతా గాలి అంతా పోతుంది, కానీ లేదంటే నార్మల్గా విడివిడిగా వేస్తే ఆ puri పొంగిన puri అలానే ఉంటుందంట ఎంతసేపు అయినా. ఇంకా అందుకని చెప్పి ఆ గోధుమ నూక యాడ్ చేశారని ఆ వీడియోలో అయితే చెప్పారు. అలానే ఉన్నాయి పొంగినవి, కాకపోతే ఏంటంటే నాకు సరిగ్గా రాలేదు చేయడం, పామడం. ఇంకా దానివల్ల సరిగ్గా ఇది అవ్వలేదనమాట. ఈ విధంగా కొన్ని అయితే మంచిగా పొంగాయి, చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇంకా కొన్ని అయితే మామూలు అయిపోయాయి అనమాట అప్పడాల్లాగానే. అది పిండి కలపడం అలా కాదు కానీ నేను చేయడం నాకు రాలేదు, పామడం అది చేయడం రాకపోవడం వల్లే సరిగ్గా ఇది అవ్వలేదన్నమాట. ఇంక ఈ విధంగా అయితే పూరీలు అయితే చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో కొంత పిండిని కలిపామన్నమాట, మళ్ళీ సరిపోతే. ఇంకా ఆ పిండిని అయితే మా మరిది అయితే పామాడు, పాముతానని చెప్పి లాస్ట్ రెండు పూరీలు అయితే. ఇంకా అవైతే నీట్గా పామాడు అనమాట, సర్కిల్స్ లాగా నీట్గా వచ్చాయి. నేను వేసినవి అంత నీట్గా అంత నీట్గా కాదు, అసలు సేపే రాలేదు. కానీ మా మరిది పామినవి అయితే నీట్గా సర్కిల్స్ లాగా అయితే వచ్చాయన్నమాట. ఈ విధంగా ఈ పొంగడం కూడా మంచిగా పొంగాయి. కాకపోతే లాస్ట్లో కొద్దిగా ఆయిల్ తగ్గిపోయింది. ఇంక నేను ఎలానో అయిపోయాయి కదా అని చెప్పి ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేయలేదు. ఇంక ఈ విధంగా అన్ని పూరీలు చేసుకొని ఇంక కర్రీతో అయితే తినేసాము. కూర మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందనమాట. పూరీలు మంచిగా చేయడం వచ్చిన వాళ్ళకైతే ఆ కూర ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. మేము ఇంకేదోలా ఇంకా ఈరోజైతే టిఫిన్ అయితే ఈ విధంగా అయిపోయింది. ఈ పూరీలు చేయడం నిజంగా మార్నింగ్ ఎంత తొందరగా స్టార్ట్ చేశానంటే అయినప్పటికీ టెన్ థర్టీ అలా అయిపోయింది అనమాట. అంత టైం అయింది. అంటే ఒకరు ఒకరు తింటున్నాము ఒక సైడు, కానీ మొత్తము అయ్యి ఆపేసేసరికి ఇంత టైం అయిందనమాట. ఇంకా ఈరోజు లెగడం ఒకటి లేట్ కనుక ఫస్ట్ టిఫిన్ అవ్వడం, ఇంకా వెనక పనులు, ఇంకా ఇంటివి క్లీన్ చేయడం అవన్నీ అయితే ఇంకా ఉన్నాయి, అవి చెయ్యాలి. ఇంక ఇక్కడైతే ఈ పూరీకి ఇప్పుడు అయింది, puri చేయడం అయితే అయింది, కానీ ఇల్లంతా చెత్త చెత్త అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడైతే పెట్టుకుంటున్నాను.
ఇంకా ఈ విధంగా నీట్గా స్టవ్ అంతా అయితే క్లీన్ చేస్తాను. ఈ ప్లాట్ఫామ్ అలానే గిన్నెలు ఇప్పుడు అయినవి అన్నీ అయితే క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం మళ్ళీ లంచ్కి అయితే స్టార్ట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు మధ్యలో ఇల్లు అదంతా అయితే క్లీన్ చేయాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ అక్కడ కింద అయితే మరీ దారుణంగా ఉంది. మా బాబు ఒక పేపర్ని అయితే గుండ గుండగా చేసి చీరీస్ కింద పడేసాడు అనమాట. ఇప్పుడు ఇది అంతా నీట్గా క్లీన్ చేయాలి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి ఈ విధంగా అయితే అయ్యిందనమాట. ఈరోజు పని అంతా రివర్స్ అయ్యింది. ఇవన్నీ ఫస్ట్ అయ్యి తర్వాత టిఫిన్ అవుతుంది అనమాట. కాకపోతే ఈరోజు లెగడం లేట్ వల్ల ఈ విధంగా రివర్స్ అయ్యిందనమాట అంత పని. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.